హాయ్ అండి, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలోని వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న 55,418 పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం రేవంత్ ఆదేశించారు. గత 16 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం 58,868 పోస్టులను భర్తీ చేసిందని గుర్తు చేశారు. ఇప్పుడు 55,418 ఉద్యోగాలను భర్తీ చేస్తే ఈ సంఖ్య 1,14,000కు చేరుతుందని పేర్కొన్నారు. దీంతో ఉద్యోగుల భర్తీలో రికార్డు సృష్టించినట్టు అవుతుందని అన్నారు. అయితే మనకు ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న నోటిఫికేషన్లు ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్న నోటిఫికేషన్లకైతే సమయం అనేది ఆసన్నమైంది. కాబట్టి మనం అంతా కూడా ప్రిపరేషన్ని మొదలుపెట్టాలండి. ఎవరైతే ప్రిపరేషన్లో లేరో వారందరూ కూడా మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఉద్యోగాలు వేసే సమయం అనేది ఆసన్నమైంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని మీరైతే కొనసాగించండి. ఇంకా దీనికి సంబంధించిన ఇంకేమైనా న్యూస్ ఉన్నట్టయితే మళ్ళీ ఒక వీడియోని కూడా మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైతే మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా నుంచి మరింత సమాచారం మీకు రావడం జరుగుతుంది. ఈ రోజు నుంచి డైలీగా, అంటే రేపటి నుంచి డైలీగా మా ఛానల్లో ప్రతిరోజు విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన న్యూస్ అయితే ప్రతిరోజు మీకు రావడం జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు కూడా షేర్ చేస్తుండండి. Okay, thank you for watching my videos.